అనామిక కళ్యాణ్ పరువు తీయడం కోసం ఇంకా మనుషుల్ని పెట్టి కళ్యాణ్ని కళ్యాణ్ డామ్ డామ్, కళ్యాణ్ డామ్ డామ్ అని చెప్పేసి పోలీస్ స్టేషన్ ముందైతే ర్యాలీ చేపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళైతే ఆ దుగ్గిరాల ఫ్యామిలీ వచ్చే ముందు అలా అరుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు అరవడం చూసేసి రాజ్ కావ్య ఇద్దరు కార్ దిగి అలా వచ్చి షాక్ అయిపోతారు. ఎందుకంటే కళ్యాణ్ కోసం ఇంతగా చేసే వాళ్ళు ఉన్నారా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు. ఇక్కడ ఉన్న మీడియా మాత్రం మీ తమ్ముడు అనామికని ఇంకా రోజు విడాకుల కోసం టార్చర్ పెడుతున్నారంట కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడు ఇంకా రాజుగానికి అయితే చాలా కోపం వస్తుంది. ఆ రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అలా చేయడం కరెక్ట్ కాదని తెలియదా? మీరు ఇంకా సమాజంలో మంచి పరువు ప్రఖ్యాతలు కలిగి ఉన్నారు. ఒక ఆడపిల్ల జీవితంతో అలా ఆడుకోవడం తప్పు కదా. అలా విడాకుల కోసం టార్చర్ చేస్తారా? మీకు అంత మంచి పరువు ఉంది కదా, అంత పెద్దవాళ్ళు కదా మీరు, అంత నీతి నిజాయితీ కలవాళ్ళు. ఇంకా మీ తమ్ముడు ఇంకో అమ్మాయితో అక్రమ సంబంధం కూడా పెట్టుకున్నాడంట కదా అని చెప్పేసి అనగానే ఇంకా కళ్యాణ్కి అయితే చాలా కోపం వస్తుంది. అలా నిలబడి చూస్తూ ఉండిపోతాడు. ఇంక ఇక్కడ ఉన్న కళ్యాణ్ వాళ్ళ అమ్మా నాన్న కూడా అలాగే చూస్తూ ఉండిపోతారు. మరి మీడియా మాట్లాడుతున్న మాటలకి రాజ్ అయితే ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత కళ్యాణ్ వాళ్ళకి ఏం సమాధానం ఇస్తాడు గట్టి గట్టిగా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.